సన్నిధిలో ఈ రోజు చాలా క్రౌడ్ గా ఉంది, భక్తులతో చాలా చాలా రద్దీగా ఉంది. ముఖ్యంగా ఈ రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు కాబట్టి, ముఖ్యంగా నూతన సంవత్సరం కాబట్టి 2024 ముఖ్యంగా స్వామి దర్శనానికి అయితే మాత్రం వేలాది మంది భక్తులైతే ఉదయం ముఖ్యంగా 7 గంటల నుంచి ప్రస్తుతం కూడా చాలా రద్దీ కొనసాగుతా ఉంది. దాదాపుగా ఈ రోజు 50,000 మంది భక్తులైతే మరి అంచనా దాటే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మరి బాల ఉగ్ర నరసింహస్వామి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ దూళ్ళగుట్ట మీద స్వామివారు వేంచేస్తున్నారు. స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు అయితే వస్తా ఉన్నారు. మనకు సంబంధించినటువంటి విశేషాల్ని మరి ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నా. SIRI ETHARAM Bhaskar, Erravaram.
భక్తులు గుర్తించండి. దర్శనం చేసుకున్న భక్తులు తీర్థప్రసాదాలు తీసుకున్నాక కింద ఎదురు భాగంలో చెట్టు కింద అన్నప్రసాదాలు జరుగుతున్నాయి. అన్నప్రసాదాల దగ్గర లడ్డు ప్రసాదాలు ఇవ్వబడుతున్నాయి. ప్రతి ఒక్క భక్తులు అన్నప్రసాదాలు చేరించడానికి కోరుతున్నాము. చేరొచ్చమ్మా, జై.
ఈ రోజు స్వామి సన్నిధి అంతా కూడా కలకల్లాడిపోతా ఉంది. భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తా ఉంది. స్వామి సన్నిధానం అంతా కూడా ఒక జాతరలాగా తలపిస్తా ఉంది. ఈ రోజు స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటున్నారు.